మహారాజు శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజు
జై. జై.
కన్నుల లోపలి పాపయ ఎన్నగ ప్రొజెక్టర్ అనుచు నేర్పున వినరా. కన్నది మాయా మేనిది ఎన్నగదేనందు జూడు నుహాచే నిపుడు నుహాచే నిపుడు శోధించితే భ్రమచందవెప్పుడు.
శోధించితే
కన్నులలో ఉన్న కాంతి స్వరూపము, కన్నులలో ఉన్న కాంతి స్వరూపము, నేనన్నా రాజులుగా నేమీ లేదను పోవు నుహాచే నిపుడు శోధించితే భ్రమచంద్రవెప్పుడు. ఎంత బాగా చెప్పింది చూడు ఇక్కడ. సినిమా టాకీస్ ఎక్కడ, దేహమే నీ శరీరమే సినిమా టాకీస్, వేరే ఏమి లేదని చెప్పినాడు ఇక్కడ. కన్నుల లోపలి పాపయే. కన్నుల పాప ఉందా ఇట్లా ఆడేది? కన్నులో పాప ఉంది కదా. ఫస్ట్ తెల్లగుడ్డు, ఫస్ట్ పైన కింద పూర్తి కింద ఉండేది ఎర్రగుడ్డు, దాని తర్వాత తెల్లది. అంటే ఎర్రదే ఆ పృథివీ, దానిపైన తెల్లది ఏదైతే ఉందో గుడ్డు అది జలం. దాని తర్వాత సునీలమైన ఏదైతే ఉంది కదా గుడ్డు అగ్ని, దాని తర్వాత వాయువు, లోపల ఏదైతే రంధ్రం ఉంది కదా సన్న పొక్క అది ఆకాశం, దాంట్లో వెలిగే పాపయే అది ప్రాజెక్టరు అంటే వెలుతురు దాంట్లోకి వెళ్ళి వచ్చినటువంటి. ఎప్పుడైతే సినిమా తెర అక్కడ ఉంది అంటే ఇక్కడ నుండి ఫోకస్ పడుతుండే, ఎప్పుడు రీల్ తిరుగుతుండే ఇట్లా ఫోకస్ పడుతుంది దాని మీద. మరి దీనిపైన ఉన్నటువంటిది ఫోకస్ పడతా దేని మీద పడ్డా అది ఇంకా చూస్తూనే అన్ని అందాలను సమస్తమైనటువంటి రూపాలను చూస్తూనే ఉంటుంది. పొట్టి, పొడుగు, లావు, సన్నము, ఎరుపు, తెలుపు, నలుపు, మిశ్రమం, దశవిధ రూపాలను మొత్తాన్ని గ్రహించేస్తుంది. ఎక్కడికి వెళ్ళి? ఈ ఫోకస్ నుండే. ప్రొజెక్టర్ అనొచ్చు. నేర్పున వినరా, ఇక్కడ నేర్పు అవసరం అన్నమాట. అంటే విచారించుకోవాలండి. నేర్పున వినరా. కన్నది మాయా మేనిది, కన్నది మాయా మేనిది, మాయ కదా, ఎన్ని మాయ, ఇవన్నీ కూడా మాయ కదా. ఆ తిన తెరపై ఆడేటివన్నీ కూడా మాయనే కదా.
మాయ అంటే కనబడుతున్నాయి, స్టార్టింగ్ లేవు, మొదట లేవు, మనమంతా టాకీస్లోకి వెళ్ళినప్పుడు చివరికి లేవు. మరి ఈ మేనులు కూడా నీ ముందర ఎన్నో అనేకమైన మేనులు పోతా ఉండే వస్తూ ఉన్నాయి. ఇవన్నీ శాశ్వతంగా ఉన్నాయా? మన తాతలు వైరి, తండ్రులు వైరి కదా, తాతలు తండ్రులు వైరి, ఇంకా స్నేహితులు, చుట్టాలు, బంధువులు నీ ముందరనే ఎంతో మంది మేనులన్నీ మాయమైపోతా ఉన్నాయి. మరి ఈ మేను కూడా అట్లాంటిదే కానీ ఏదైనా శాశ్వతంగా ఉంటుందా? పోయేదే కదా కదా. మాయ మేనులే కదా ఇవన్నీ కూడా, మాయమే కదా. మాయ అంటే ఏమిటి? ఇప్పుడు కానొచ్చి కొన్ని రోజులు కాని రాకుండా పోయేది, ఇది ఎప్పటికైనా పోయేది అనేది ఇది మాత్రం అందరికి తెలుసు. ఎవరు ఎవరికి శాశ్వతం ఉందిలేండి, అందరూ పోయేవాళ్ళమే కదా అని మామూలుగా అంటారు. కానీ నిజం విచారించరు. మరి ఎలాగో పోయేవాళ్ళమే కదా, వచ్చిపోనిది ఏది ఉంది? శాశ్వతమైనది ఒకటి ఉంటుంది కదా. స్థిరము అస్థిరం అనేది రెండు ఉన్నాయి కదా. ఇదంతా అస్థిరం అని తెలిసినప్పుడు దీన్ని ఆధారం చేసుకొని ఏదో స్థిరంగా ఉంది అనేది దాన్ని తెలుసుకోవాలి కదా. ఈ వృత్తిలో చేస్తా ఉన్నా, ఈ వృత్తిలో ఏమి లాభం లేదనుకుని తెలిసిన తర్వాత ఇంకా మళ్ళీ అట్లే చేస్తావా? చేయవు కదా. వేరే మార్గాన్ని అన్వేషిస్తాడు. ఈ వృత్తిలో మనకు లాభం వచ్చేటట్లేదని చెప్పి వేరే ఏదన్నా మళ్ళా ఎన్నుకుంటాడు దాన్ని. ఈ మార్గము పలానా ఊరు చేరదన్నప్పుడు, ఇది అడవికి వెళ్తుంది అన్నప్పుడు ఆ ఆ దోవ విడిచిపెట్టి మళ్ళా ఇంకో చూపిన బాట వెళ్తావు కదా, ఈ ఊరికి ఈ బాట పోతుందంటే.
పోతాం.
మరి ఇది మాయమేనులు కదా, ఇవన్నీ కూడా మనకు చూస్తున్నాగా పోతున్నాయి కదా. ఎంతో మంది వయసుతో కూడా నిమిత్తం లేదు ఇక్కడ. వంద సంవత్సరాల మితం చెప్పిండ్రు కానీ వంద సంవత్సరాలు ఎవరు జీవిస్తున్నారు కదా? అనుకోకుండా యాక్సిడెంట్లో ఏదో ఒక రకంగా ఎప్పుడూ రాలిపోతుంది. పెద్దలు మహనీయులు ఎంత కష్టపడి మేల్కొన్నారు వాళ్ళంతే. ఓకే, నిద్ర మత్తులో చేరలేదు. మత్తు, ఈ ఎరక అనేది ఒక పెద్ద మత్తు. ఆ మాయలో పడిపోకుండా మేలుకున్నారు. ఇది మాయ మేనులు ఇవన్నీ కూడా. కన్నది మాయా మేనిది. నువ్వు కనుక్కున్నదంతా కూడా, నువ్వు కనేదంతా మాయనే. ఇదంతా కూడా ఈ కండ్ల చేత కనబడేది కాదు. ఇది చర్మచక్షుల కనబడేదంతా కూడా మాయమేనులు. ఇవన్నీ కూడా శాశ్వతమైన కావురైనా. యున్నది యున్నది దేనందున చూడు, యున్నది దేనందున చూడు నువ్వు ఇప్పుడు దేనందుననున్నది ఈ మేను, ఈ మాయ. ఈ మాయ మేనులు దేనందున్నవి ఇవన్నీ కూడా ఉత్పత్తిస్తే ఎక్కడి నుండి వస్తున్నాయి? విచారిస్తే ఎక్కడంటున్నా ఉందా? శాశ్వతంగా నిలిచిందే. ఇది ఎక్కడి నుండి పుట్టినాడు అంటాం. అమ్మాయి ప్రసవించిందంటే ఏం పిల్ల అంటాం, ఆడపిల్లనా మగ పిల్లనా అంటాం. మరి చనిపోతే పోయిండు అంటాం. వచ్చిన జాడ తెలియకపోయా, పోయిన జాడ తెలియకపోయా.
కదా. పాయ అంటే ఎటు పాయ అది తెలియదు. మరి నిజం ఏదో విచారించుకోవాలి. దేనందం ఇవన్నీ వచ్చిపోతా ఉండవు. చూడు, నూహాచే ఇప్పుడు ఊహచే కదా అనేది ఎంత ఊహచేత అనుకోవటమే తప్ప నిన్ను నువ్వు విచారించడం లేదు కదా. శోధించితే భ్రమ చెందవు ఎప్పుడు. శోధించాలి. ఎట్లా ఇది శాశ్వతమైనటువంటిది? మరి శాశ్వతమైనది ఒకటి ఉంటుంది కదా, మరి నేనేమని విచారించుకోవాలి కదా. అట్లా గురువులను చేరి గురుసేవ చేసి ఏదైతే శాశ్వతమై నిత్యమై నిరంజనమై అప్రమేయమై అనంతమై ఆది మధ్యాంతరహితమై అచలమై కదలకుండా శాశ్వతంగా ఉన్నటువంటి దాని యందు ఈ మాయమేనులు యావ సర్వ జగత్తంతా కూడా సీనిమ తెరపై బొమ్మల రీతి ఇవన్నీ వచ్చిపోతుంటాయి దాని యందు. కానీ అది అప్పుడు ఇంకా బ్రహ్మజంతవుడు విచారిస్తే, నిన్ను నువ్వు విచారిస్తే భ్రమ చెందవు ఎప్పుడు. భ్రమ లేకుంటే బట్టబయలే ఇంకా కదా. అట్లా శుద్ధముచే అశుద్ధమును తీసివేసినట్టు అంటారు. శుద్ధముచే అశుద్ధమును తీసివేసినట్టు. ఇది అశుద్ధమే ఈ మేనలు ఇవన్నీ కూడా. శుద్ధముచే అశుద్ధం అంటే ఎట్లన్నారు? అశుద్ధము అంటే చిన్నపిల్లోళ్ళు బాత్రూమ్ కూర్చున్నారు కదా, అది అశుద్ధం. ఆనాడు మన పెద్దోళ్ళు ఇంటి పక్కనే మూతకు ఇటు పక్కన రెండు ఆవులు కట్టేస్తుండ్రు. వాటి పేడ శుద్ధమైనటువంటిది, ఆవు పేడ శుద్ధం, మనుషుల పేడ అశుద్ధం. ఆ చిన్న పిల్లోడు బాత్రూమ్ కూర్చుంటే ఈ పేడ తీసుకొచ్చి అందులో కలిపి తీసి అక్కడ పడేస్తుంటాడు చేత. అట్లా శుద్ధము అంటే ఆత్మ సాక్షాత్కారం అంటే నేను విచారించుకుంటా. ఏదైతే శాశ్వతమైనటువంటి పరం తేలిందో దానిని ఆధారం చేసుకొని ఇది అస్థిరమని నీకు దృఢమైతే అప్పుడు తీసేయడానికి అవకాశం ఉంటుంది. అది ఏదైతే నిజమో తెలియకపోతే ఇది పోయేదే పోయేదే అనుకుంటా ఉత్తరం అంటే ఏం ప్రయోజనం? శాశ్వతం కాదని అంటే ప్రయోజనం లేదు. ఇది కాదన్నప్పుడు ఉన్నది ఏదో విచారించుకో. బ్రహ్మజంత ఎప్పుడు కన్నులలో ఉన్న కాంతి స్వరూపము, కన్నులలో ఉన్న కాంతి స్వరూపము అంటే కోటి సూర్య ప్రకాశము నీ లోపలనే. కోటి సూర్య ప్రకాశం అంత అంత ప్రకాశమానుడు సామాన్యుడు కదా. లేకపోతే ఒక్క సూర్యుడు ఉన్నటువంటిది అని వెలుతురును కాదని సర్వాన్ని చూస్తుంది కంట్లోకి వెళ్ళి కదా. అట్లా ఈ కన్ను కన్నులలో ఉన్న కాంతి స్వరూపము స్వరూపము. నేనన్న తొరదలు తెరదొలుగా నేమి లేకని పోవు. ఈ కాంతి, ఈ స్వరూపము నేననే తెరదొలిగితే ఈ మాయా సమస్తం అంతా కూడా పాయ. సినిమా లోపల ఉన్నటువంటి ఆ తెర ఉన్నంతసేపే సమస్తం వాడుతూ ఉంది. దీంట్లో కూడా నేననే తెర ఉన్నంతసేపు మాయా సత్యం అనిపిస్తుంది నీకు. అంటే ఈ అప్పుడు ఏదైతే నీకు ఈ తెర తొలుగుతుందో ఉన్నది ఉన్నట్లు కనబడుతుంది. తెర తొలగిపోతుంది, తెర తొలగించుకోవాలని. ఊహచే ఇప్పుడు శోధించితే భ్రమ జందవు ఎప్పుడు. ఊహచే గొప్పగా ఊహించి పెద్దల చేరి గుణాతీతమైన పరాన్ని తెలుసుకొని నిన్ను నువ్వు తెలుసుకుంటే అతీతమైనటువంటి పరాన్ని గ్రహించితో అప్పుడు నీకు ఏ భ్రమలు లేకుండా హాయిగా ఉండురు. అట్లా ఉండాలి భద్రంగా అని చెప్పి శ్రీ శ్రీ పరమానంద సద్గురు స్వాముల వారు ఈ కందార్థంలో మనకు సెలవిచ్చినారు. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజు శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజు శ్రీమన్నారాయణ గురుపీఠమునకు జై.
జై. జై. జై.